కనిపిస్తుంది ITI college correct gate opposite అనమాట. అట్లా మనం అక్కడ కొంచెం ముందుకు వచ్చిన తర్వాత సందులోకి రావాలి. అలా మనం సందులోకి వచ్చిన తర్వాత చూడండి ఇక్కడ Ugadi Ruchulu just స్టార్టింగ్లోనే ఉంటుంది లెఫ్ట్ సైడ్. సో అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడగలరు. సో అంబియన్స్ చూడండి, చక్కగా పల్లెటూరి వాతావరణంలో ఉంది కదా. పైన మామిడి చెట్టు, చక్కగా ఈ పూలతో తోరణాలు, అలా అన్నీ పచ్చటి చెట్లతో మొత్తం కవర్ చేశారు. ఇది ఎంట్రన్స్ అన్నమాట. లోపలికి వెళ్దాం ఒకసారి.
లోపలికి మనం ఇలా ఎంటర్ అవగానే ఈ బోర్డు అయితే మనకు కనిపిస్తుంది. ఈరోజు స్పెషల్ ఐటమ్స్ ఏమున్నాయో ఇక్కడ అన్నీ కూడా రాసి ఉంటాయన్నమాట. చక్కగా చూడండి, అన్ని చెట్లతో ఈ చిన్ని పాక అయితే గడ్డితో తయారు చేయబడ్డది అనమాట. సో పక్కనే ఒక మామిడి చెట్టు ఉంది, చక్కగా మామిడికాయలు కూడా కాసాయి. లోపలికి ఇలా రాగానే పాకలో ఇలా చక్కగా టేబుల్స్ అన్నీ అమర్చి లైట్లలో చూడండి ఎంత శుభ్రంగా నీట్గా క్లీన్గా చాలా ముచ్చటేస్తుంది అంబియన్స్ చూస్తుంటే. ఇదే కాక ఇటువంటిదే పైన డాబా పైన కూడా ఒకటి ఉందన్నమాట. లోపల హాల్లో కూడా సీటింగ్ అయితే ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఎండ అయితే అదిరిపోతుంది. ఎండలైతే నిన్నటి నుండే ఎక్కువయ్యాయి అనమాట. ఇక్కడ మీరు గమనిస్తే కనుక ఇక్కడ వీళ్ళు ఒక చిన్న స్ప్రింకిల్స్ లాంటివి ఏర్పాటు చేయడం జరిగిందనమాట. సో పైన చూడండి, తెల్లటి ట్యూబ్ నుండి చిన్ని చిన్ని ఇలాగా ఈ నీటి తుప్పర్లాగా అలా వస్తున్నాయి అనమాట. పైన కూడా చూడండి చక్కగా చెట్టు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి ఆర్టిఫిషియల్ అనమాట. చుట్టుపక్కల ఉన్న చెట్లన్నీ కూడా ఒరిజినల్ చెట్లు అయితే వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వేడి వేడి వాతావరణాన్ని తట్టుకునేలాగా గడ్డితో ఈ పాక అయితే వేయటం జరిగిందనమాట. ఇందులో ఒక ఏర్పాటు అయితే చేశారు. ఆ ఏర్పాటు ఏంటంటే చిన్ని చిన్ని నీటి చుక్కలు చిమ్ముతూ ఉంటారనమాట. చూడండి ఇక్కడ మీరు చూస్తే గమనిస్తే ఇక్కడ మీకు కనిపిస్తుంది. దీనివల్ల ఏంటంటే ఈ క్లైమేట్ అంతా కూడా ఈ పాకలో చక్కగా చల్లగా ఉంటుంది. చూడండి ఈ విధంగా చిన్ని చిన్ని నీటి తుంపర్లాగా చల్లుతూ ఉంటారనమాట. సో ఇది వచ్చేసరికి మెనూ అనమాట, క్యాట్లాగు. మనం ఇప్పుడు కళ్యాణ భోజనాన్ని ఆస్వాదించబోతున్నాం అనమాట.
నేను వచ్చేసరికి దాదాపుగా 11:30 అయిందనమాట. అందుకనే ఖాళీగా కనిపిస్తుంది. నిదానంగా 12 అయ్యేసరికి జనాలు అలా రావటం మొదలుపెట్టారు. చూడండి, ఇదైతే బయట మనకి ఎంట్రన్స్‌లో కనిపించే యాంబియన్స్. లోపలికి వచ్చేసరికి లోపల ఒక హాల్‌లో అయితే వీళ్ళు ఒక యాంబియన్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట. అక్కడ కూడా చక్కగా నీట్‌గా ఏర్పాటు చేశారు. ఇక్కడ ఈరోజు ఐటమ్స్ అనమాట. ఇది చూడండి, పచ్చి పులుసు, సాంబారు, ఇది వచ్చేసరికి సేమియా కేసరి, మజ్జిగ పులుసు, మజ్జిగ చారు, ఇది వచ్చేసరికి ఉలవచారు, క్రీము, ఇవన్నీ కూడా మనకి ఈరోజు ఏర్పాటు చేయడం జరిగిందనమాట. ఇది వచ్చేసరికి అన్ని వెజ్ మీల్స్‌లో ఇవ్వటం జరుగుతుందన్నమాట. ఇక్కడ రసం కూడా ఉంది, కుండ పెరుగు అనమాట. గడ్డ పెరుగు, కుండ పెరుగు కూడా వీళ్ళు ఏర్పాటు చేయడం జరిగింది. అప్పడాలు, దీంతో పాటు ఇక్కడ వెజ్‌తో పాటు నాన్ వెజ్ కూడా ఉంటుంది. కాకపోతే ఈరోజు మనం కళ్యాణ భోజనాన్ని ఆస్వాదించబోతున్నాం. కళ్యాణ భోజనం వచ్చేసరికి 199 రూపాయలు వీళ్ళు చార్జ్ చేస్తారనమాట. ఇక్కడ వాటర్ బాటిల్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ వాటర్ బాటిల్ ఆల్కలైన్ వాటర్ అంట. సో చూడండి, లోపల కూడా ఎంతో శుభ్రంగా నీట్ అండ్ క్లీన్‌గా ఉంది యాంబియన్స్. చూడండి, చక్కగా ఇంకా జనాలంతా రావటం మొదలుపెట్టారు. చిన్ని చిన్ని ఈ అతిథులు రావటం జరిగింది చూడండి. అందరు కూడా ఈ హాల్లో చిన్న చిన్న అతిథులు కూర్చొని ఉన్నారు. చక్కగా చాలా ముచ్చటేస్తుంది చిన్న చిన్న అతిథులను చూస్తుంటే కదా. 1 గంట అయ్యేసరికి లోపలున్న హాల్స్ బయట మొత్తం కూడా జనాలతో నిండిపోయిందనమాట. సో చిట్టి చిట్టి అతిథులు చూడండి, ఇలా ముచ్చటేస్తుంది వాళ్ళని చూస్తుంటే. వెజ్‌తో పాటు నాన్ వెజ్ భోజనం కూడా ఇక్కడ వీళ్ళు ప్రొవైడ్ చేస్తారనమాట. అయితే ఈరోజు మనం కళ్యాణ భోజనాన్ని ఆస్వాదిస్తున్నాము. చక్కగా నేను కూడా ఒక మంచి ప్లేస్ అయితే చూసుకొని సెటిల్ అవటం జరిగిందనమాట. మనకేంటంటే కెమెరాకి మంచి ప్లేస్ చూసుకుంటే, లైటింగ్ వచ్చే ప్లేస్ చూసుకుంటే బాగుంటుంది. అందుకనే ఒక ప్లేస్ని నేను చూసుకొని కూర్చోవడం జరిగిందనమాట. కొంతమంది మిత్రులు కనిపించండి సార్ అంటున్నారు. అయితే వన్ మ్యాన్ ఆర్మీ కాబట్టి నేను కనిపించడం సాధ్యం కావట్లేదు. కానీ ఈ మధ్యన ట్రై చేస్తున్నాను. సో చూడండి, చక్కగా పెద్ద అరిటాకైతే మేము కూర్చున్న టేబుల్ మీద వేయటం జరిగింది. ఇక్కడ టేబుల్ మీద కొన్ని పొడులు, పికిల్స్ కూడా ఉన్నాయి. అవి కూడా మనం యూస్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ నేను కూర్చున్న ప్లేస్‌లో అయితే నాతో పాటు ఒక ఐదుగురు మిత్రులు, బ్రదర్స్ కూర్చున్నారు. అసలు భోజనం స్టార్ట్ చేసినప్పటి నుండి భోజనం అయిపోయేదాకా సందడి సందడిగానే ఉంది. అసలు టైం అట్లా అయిపోయిందనమాట. కళ్యాణ భోజనం అని పేరు పెట్టినందుకు వీళ్ళంతా నేను కూర్చున్న ప్లేస్‌లోనే అలా కూర్చున్నందుకు నిజంగానే నాకు ఒక పెళ్ళికి వెళ్ళిన ఫీల్ అయితే కలిగింది. నేను ఇప్పటిదాకా చాలా వీడియోలు తీశాను. కాకపోతే ఇంత బాగా ఫ్రెండ్లీగా కలిసిపోయి అసలు వీళ్ళని ఇప్పుడు ఫస్ట్ టైం కలిసానా అన్న ఫీలింగ్ లేదు. ఎప్పటి నుండో వీళ్ళంతా నా మిత్రులా అన్నట్టు చక్కగా అందరూ కలిసిపోయారు. అలా వీళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. చాలా చాలా హ్యాపీగా ఉంది వీళ్ళందరితో మాట్లాడిన తర్వాత.
చూడండి, మనకి చక్కగా అరిటాకు శుభ్రం చేసి ఇవ్వటం జరిగిందనమాట. ముందైతే ఫ్లేవర్ రైస్, వెజిటేబుల్ బిర్యానీ అయితే వేయటం జరిగింది. ఇందులోకి పెరుగు చట్నీ ఇచ్చారు. ఆ తర్వాత మనకి చూడండి ఇక్కడ సేమియా కేసరి వడ్డించడం జరిగిందనమాట. చక్కగా ఒక మనకి జీడిపప్పు కూడా రావడం జరిగింది. రోటి చట్నీ, ఇది వచ్చేసరికి ములక్కాయ టమాటా కర్రీ అనమాట. బెండకాయ వేపుడు ఇది. సో చక్కగా రైస్ కూడా మనకి వడ్డించారు. వేడి వేడి ఐటమ్స్ మనకి వడ్డించడం జరుగుతుందన్నమాట. దీంతోపాటు ఒక రోటి చట్నీ, పప్పు అన్నీ కూడా రావడం జరిగింది. వీళ్ళున్నంతసేపు అసలు చాలా చాలా సందడిగా ఉంది. భలే బాగుంది అసలు. వీళ్ళంతా నాకు ఎప్పుడో పాత మిత్రులా అనిపించారనమాట. మనకి భోజనంలో ఒక అరటికాయ మరియు కిల్లి కూడా ఇవ్వటం జరిగిందనమాట. మొత్తం కళ్యాణ భోజనం ఏవైతే ఉంటాయో అన్నీ కూడా ప్యాక్ మొత్తం రావటం జరిగింది. సో చూడండి, చక్కగా మిత్రులతో, కొత్తగా కలిసిన మిత్రులతో కలిసి భోజనాన్ని ఆస్వాదిస్తుంటే మనం రెగ్యులర్గా తినేదానికంటే ఇంకా కొంచెం ఎగస్ట్రానే వెళ్తుంది కదా. సో చూడండి, చక్కగా జోకులు వేసుకుంటూ సరదాగా. ఎప్పుడు నేను వెళ్ళినప్పుడు అలా కూర్చొని సైలెంట్గా వీడియో తీసుకొని వస్తాను, కానీ ఇంత సందడి ఎప్పుడూ లేదు. సో చూడండి, ఇక్కడ గోలీ సోడా కూడా ఉంది. నిమ్మకాయ గోలీ సోడా అనమాట. చాలా టేస్టీగా ఉంది. ఇది కూడా లాస్ట్కి తాగాను నేను. సో వాటర్ బాటిల్ కూడా వీళ్ళు బ్రాండింగ్ ఇచ్చారనమాట వీళ్ళ హోటల్ పేరుతో. వేడి వేడి అన్నంలో ఫస్ట్ నెయ్యి వేసుకొని అలాగా మనం పొడో లేక ఏదన్నా పికిల్ వేసుకొని తింటే చాలా బాగుంటుంది కదా. ముందుగా అయితే నేను ఫ్లేవర్ రైస్తో స్టార్ట్ చేయడం జరిగింది. ఇది వచ్చేసరికి వెజిటేబుల్ బిర్యానీ అనమాట. చక్కగా బాసుమతి రైస్తో చేసిన వెజిటేబుల్ బిర్యానీ పెరుగు చట్నీ వేసుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంది. అసలు అరిటాకులో భోజనం వడ్డించి తింటుంటేనే అసలు ఆ ఫీలే వేరు. వేడి వేడి అన్నంలో ములక్కాయ టమాటా పులుసు అలా కలుపుకుంటుంటే ఆ గుమగుమలకి ఆకలి పెరిగిపోతుంది. చాలా కమ్మగా ఉంది. ములక్కాయ ముక్కలు అయితే చిన్ని చిన్నవి అలా వేయటం జరిగిందనమాట. చాలా చాలా కమ్మగా ఉంది. ఇక్కడ అప్పడం, చల్లమిరపకాయ కూడా మనకి వేయటం జరిగిందనమాట. అలా ఈ ములక్కాయ కూర, తర్వాత ఈ చల్లమిరపకాయ నంచుకొని తింటూ ఉంటాను నెయ్యి వేసుకొని. ఈ కాంబినేషన్ నాకు చాలా బాగా ఇష్టం. భలే బాగుంది, ఇంట్లో తిన్నట్టే ఉంది. సో చూడండి, ఇందులో ములక్కాయలు కూడా చిన్న చిన్న ములక్కాయలు వేయటం జరిగిందనమాట. ములక్కాయలు కూడా భలే బాగున్నాయి, చాలా కమ్మగా ఉన్నాయి. దీంతోపాటు ఫ్రై చేశారు, బెండకాయల ఫ్రై అనమాట. అది కూడా చాలా బాగుంది.
వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని ములక్కాయ టమాటా కర్రీ అలా కలుపుకొని చల్లమిరపకాయ నంచుకొని తింటుంటే ఆ ఫీలే వేరు. ఇప్పుడు ఒకసారి మనం పప్పు, ఇది వచ్చేసరికి టమాటో పప్పు అనమాట. అలా వేడి వేడి అన్నంలో పప్పు కలుపుకొని ఫ్రై అలా నంచుకొని తింటుంటే మామూలుగా లేదు అసలు, చాలా చాలా బాగుంది. ఇప్పటిదాకా మనం టేస్ట్ చేసిన అన్ని ఐటమ్స్ అంటే పప్పు కానీ, రోటి చట్నీ కానీ, లేక ఈ ములక్కాయ టమాటా పులుసు కానీ సూపర్గా ఉన్నాయి. ఇప్పుడు ఒకసారి మనం సాంబార్ని రుచి చూద్దాం. సాంబారు చిక్కగా చక్కగా ఉంది. వేడి వేడి అన్నంలో నెయ్యి కలుపుకొని సాంబార్ వేసుకొని అప్పడం అలా నోట్లో పెట్టుకుంటే అబ్బబ్బబ్బబ్బా మామూలుగా లేదు అసలు, సూపర్ అసలు. అరిటాకులో అన్ని ఐటమ్స్ అలా వేసి మనం తింటుంటే పెళ్లి ఫీలే కలిగింది నాకైతే. సాంబారు చాలా కమ్మగా ఉంది, సూపర్గా ఉంది. సాంబార్లో అప్పడం కానీ లేక దొండకాయల వేపుడు కానీ అసలు భలే మ్యాచ్ అయ్యాయి. చూడండి ఇక్కడ వీళ్ళు ఉలవచారు కూడా ఇచ్చారు. దీంతో పాటు క్రీమ్ కూడా ఉందన్నమాట. కావాలంటే మనం వాటిని కూడా వడ్డించుకొని తినొచ్చు. కాకపోతే కొంచెం వేడిగా ఉంది కాబట్టి నేను ఇవి ఏమీ వడ్డించుకోలేదు. అసలు చాలా బాగుంది సాంబార్, చాలా కమ్మగా ఉంది. ఇక్కడ దీంతోపాటు టమాటో రసం కూడా నేను రుచి చూశాను, అది కూడా చాలా కమ్మగా ఉంది. ఫైనల్గా కుండ పెరుగు, అలాగా కుండల్లో తోడేసిన పెరుగు మనం ఇప్పుడు రుచి చూడబోతున్నాము. గడ్డ పెరుగు చాలా కమ్మగా ఉంది, సూపర్గా ఉంది అసలు. మనం ఇప్పుడు దాకా రుచి చూసిన ప్రతి ఒక్క ఐటెం కూడా చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. దీంతో పాటు వీళ్ళ ఆతిథ్యం కూడా చాలా బాగుంది. చూడండి అరటికాయ కూడా మనకి ఇవ్వటం జరిగింది. కావాలంటే మనం అరటికాయని అలా నంచుకొని కూడా తినొచ్చు అనమాట. కిల్లి, మిఠాయి కిల్లి కూడా ఇచ్చారు మనకి. సో ఫైనల్గా భోజనం చేసిన తర్వాత మనకు వచ్చిన ఈ బిల్ అన్నమాట. సో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.